Hello brothers and sisters, welcome to AP schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉంటేనే అనేక ప్రయోజనాలను అయితే అందిస్తుంది. మరి రేషన్ కార్డు ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం అందించేటువంటి ప్రతి నెల రేషన్ కానీ, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. మరి రేషన్ కార్డు లేకుండా ఉన్నటువంటి వారికి కూడా ప్రభుత్వం రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనేది లేకుండా నిరంతరం కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. అంటే ఎటువంటి చివరి తేదీ అనేది లేదు, మీరు ఎప్పుడైనా కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఆ అవకాశం అయితే ప్రస్తుతానికి ఉంది. అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అంటే మీరు ఎవరినైనా తొలగించుకోవాలన్నా, ఎవరినైనా యాడ్ చేసుకోవాలన్నా మీకు అవకాశం ఉంది. అంటే మీ రేషన్ కార్డును రెండుగా వేరు చేసుకోవాలన్నా, అంటే ఒకే కుటుంబంలోని వారంతా కూడా ఒక రేషన్ కార్డులో ఉంటే మీరు ఒకటి లేదా రెండు రేషన్ కార్డులను చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క కుటుంబం కూడా వేరు వేరు రేషన్ కార్డులను పొందేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. దాంతోపాటుగా ఈ నెల రేషన్ పంపిణీలో కూడా కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తున్నారు. మరి అవి ఉచితంగా పంపిణీ చేస్తున్నారా లేకపోతే డబ్బులు ఇచ్చి మనం తీసుకోవాలా, ఇంతకీ అవి తీసుకోవాలా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. రేషన్ కార్డులకు సంబంధించి అర్హత ఉన్నటువంటి వారికి ఈ యొక్క అప్డేట్స్ అయితే ప్రభుత్వం అందించింది. అలాగే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటువంటి వారికి కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏం చేయాలి ఏంటి రేషన్ కార్డుకు సంబంధించి అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీరు ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తెలుస్తూ ఉంటాయి. మరి వీడియో రూపంలో చెప్పలేనివి చేయలేనటువంటిని కూడా వాట్సాప్ ఛానల్లో నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోండి. ఇక ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉంటేనే మనకు అనేక ప్రయోజనాలు అందుతాయి, అనేక సంక్షేమ పథకాలు వస్తాయి. రేషన్ కార్డు లేకపోతే ఎటువంటి సంక్షేమ పథకాలు రావు. అలాగే మనకు ఈ యొక్క ప్రతి నెల కూడా ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి రేషన్ కూడా మనం తీసుకోలేం. మరి ఇప్పుడు ఆల్రెడీ డిసెంబర్ నెలకు సంబంధించి ఈ కొత్త రేషన్ కార్డులు ఉన్న వారికి అలాగే పాత రేషన్ కార్డుదారులందరికీ కూడా రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క రేషన్ దుకాణాలలో ప్రభుత్వం కొన్ని రకాల సరుకులను పంపిణీ చేస్తుంది. మరి రేషన్ దుకాణాల్లో ప్రతి నెల కూడా మనకు రేషన్ బియ్యము, గతంలో ప్రతి నెల రేషన్ బియ్యము, పంచదార మాత్రమే ఇచ్చారు. ఈ రెండు మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఈ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని చోట్ల రేషన్ బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు ఇవి ఇస్తున్నారు. వీటితో పాటు కొన్ని రకాల సరుకులను అదనంగా ఇస్తున్నారు. కానీ కొన్ని చోట్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రేషన్ దుకాణాల ద్వారా ఓన్లీ రేషన్ బియ్యం మాత్రం, దాంతోపాటు కొన్ని రకాల సరుకులను ఇస్తున్నారు. అది కూడా డబ్బులు ఇచ్చి మనం తీసుకోవాలి, ఉచితంగా ఏమి ఇవ్వట్లేదు. డబ్బులు ఇచ్చి మనం తీసుకునే విధంగా కూడా రేషన్ దుకాణాల్లో ఈ సరుకులన్నీ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి మన ఇష్టం, మనం రేషన్ దుకాణంలో కొత్త రేషన్ తీసుకుని కూడా ఇంటికి వచ్చేయచ్చు బియ్యం తీసుకుని, లేదా ఆ సరుకులు కావాలంటే కూడా మనం తీసుకోవచ్చు. అంటే తక్కువ ధరకే ఇస్తున్నామని చెప్పి ఇక్కడ పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరైనా ఇప్పటికే రేషన్ పంపిణీ ప్రారంభమైంది కాబట్టి తీసుకోండి. ఇక రాగులు పంపిణీ చేస్తున్న గుర్తుపెట్టుకోండి, రేషన్ బియ్యంకు బదులుగా అన్ని రేషన్ దుకాణాల్లో కూడా, అంటే మీకు 15 కేజీల రేషన్ బియ్యం వస్తుందనుకోండి, అందులో 3 కేజీల రేషన్ బియ్యాన్ని తీసేసి ఆ 3 కేజీల రాగులు అయితే ఇస్తారు. అంటే 12 కేజీల బియ్యము 3 కేజీల రాగులు ఇస్తారనమాట. ఇట్లా మీకు రేషన్ దుకాణాల్లో రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ కొత్త పాత రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం అయితే రేషన్ అయితే పంపిణీ చేస్తుంది. అంటే ఇప్పటి వరకు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారికి రేషన్ బియ్యం పంపిణీ చేయలేదు. ఈ నెలలో అన్ని కార్డులను కూడా యాక్టివేట్ చేసి అంటే కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకుని కొత్త కార్డు పొందినటువంటి వారందరి కార్డులు కూడా యాక్టివ్ అయ్యాయి. వారికి రేషన్ పంపిణీ అనేది జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ పంపిణీని అయితే ప్రారంభించింది. రేషన్ పంపిణీ అనేది జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా రేషన్ పంపిణీ అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించింది. కాబట్టి రేషన్ పంపిణీ అయితే జరుగుతూ ఉంది. రేషన్ అయితే తీసుకోండి. అలాగే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకున్నటువంటి వారుంటే కనుక ఈ కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కానీ లేదా రేషన్ దుకాణాల ద్వారా కానీ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే మీకు ఎటువంటి అప్డేట్స్ కూడా, అంటే ఎటువంటి పథకాలు కూడా రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికంటే ముందు మీ యొక్క ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్ చేసుకుని తర్వాత మీరు రేషన్ దుకాణం ద్వారా కానీ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కానీ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ లేకపోతే ఎటువంటి రేషన్ రాదు. అలాగే మీ రేషన్ కార్డు యాక్టివ్గా కూడా ఉండదు. ఈ విధంగా చేసి అప్డేట్ చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే మనకు ఈ ప్రభుత్వం మనకు ఈ కొత్త రేషన్ కార్డుదారులకు కూడా రేషన్ పంపిణీ చేస్తుంది. అలాగే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నెలలో కొన్ని పథకాలను కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది, అంటే అమలు చేయబోతుంది అనమాట. మరి రేషన్ కార్డు ఉంటే చాలు, రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని ప్రభుత్వం అయితే ఈ పథకాలను అమలు చేసి మీకు మరింత మేలు చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే రేషన్ కార్డుదారులకు అనేక విధాలుగా కూడా ప్రభుత్వం మేలు చేస్తుంది. మరి ఈ నెలలో కొత్త పింఛన్లు మరియు కొత్త అంటే మహిళలందరికీ కూడా 1500 రూపాయల పథకానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈ పథకాలు ఇప్పటికే మీకు అమలయ్యాయి, మీకు అందరికీ కూడా తెలుసు. ఈ పథకాలు అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రభుత్వం అమలు చేసి వారికి మేలు చేస్తుంది. అలాగే మనకు నిన్నటి రోజున నేను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్కు రిజిస్టర్ చేసుకున్నారో వారికి సచివాలయాల్లో మార్నింగ్లో అంటే మార్నింగ్ సెషన్లో 11 గంటల నుంచి 12 గంటల వరకు కూడా ఇద్దరికి ఎగ్జామ్ అనేది పెడుతూ ఉన్నారు. అలాగే మధ్యాహ్నం సెషన్లో 3 గంటల నుంచి 4 గంటల వరకు ఇద్దరికి పరీక్షలు అనేది నిర్వహిస్తూ ఉన్నారు. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే పరీక్ష అనేది ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అయినటువంటి వారంతా కూడా రాయండి. 6వ తారీఖు వరకు కూడా ఉంటాయి ఎగ్జామ్స్. ఈ 6వ తారీఖు వరకు కూడా మీరు కనుక పరీక్షలను కంప్లీట్ చేస్తే మీకు వచ్చేటువంటి మార్కులను బట్టి ప్రభుత్వం మీకు మంచి ఉద్యోగాన్ని కల్పించి మీరు 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఇంటి వద్ద నుంచే సంపాదించుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ కల్పిస్తుంది. మరి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కనుక్కొని మీకు ఎప్పుడు షెడ్యూల్ ఇచ్చారు, ఏ టైంకి వెళ్ళాలనే వివరాలు కనుక్కొని చేసుకోండి. మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా మంచి ఉద్యోగ అవకాశాలను ఏపీ ప్రభుత్వం కల్పించబోతుంది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా నేను చెప్పిన విధంగా ఈకేవైసీ పూర్తి చేయండి. దాంతోపాటుగా కొత్త రేషన్ కార్డులకు ఎవరైనా ఇంకా అప్లై చేసుకోని వారంటే కనుక వెంటనే కూడా అప్లై చేసుకోండి, అవకాశం అయితే ఉంది. మళ్ళీ కూడా ఎప్పుడైనా సరే ప్రభుత్వం ఈ డేట్ అనేది తొలగించవచ్చు. ప్రస్తుతానికి ఎప్పుడైనా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. మరి తొలగించే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే కొత్త రేషన్ కార్డులు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఆధార్ కార్డులు తీసుకుని సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఇది అప్డేట్ రేషన్ కార్డులకు సంబంధించి. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మన వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి.